నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల్ S I L Ram మాట్లాడుతూ మద్యం సేవించి వాహనాలు నడపరాదని, పేకాట ఆడరాదని, మైనర్ పిల్లలకు వాహనాలు ఇవ్వరాదని, దొంగ ఇసుక రవాణా చేయవద్దంటూ హెచ్చరించారు. అలాగే పలు అంశాలపై సూచనలు చేశారు.
వరంలాగా అనుకుంటాము. కాబట్టి మీరు ఏ రాత్రి అయినా కానీ, ఏ ఏ చీకట్లో అయినా కానీ మా హెల్ప్ తీసుకొని మా సహాయం పొందగలరని మనవి. Thank you. ఏదైనా క్రైమ్ జరిగిన చోట, ఎలాంటి నేరాలు జరిగినా వాళ్ళ వాళ్ళ ఊర్లలో వాళ్ళకే తెలిసి ఉంటుంది. ప్రతి ఒక్కరూ తప్పు చేసిన దాన్ని తప్పుగా భావించి మాకు మాకు సీక్రెట్ సమాచారం ఇస్తే మేము ఖచ్చితంగా వాటిని పరిష్కరించి అలాంటి తప్పులు జరగకుండా జాగ్రత్త పడతాం. పోలీసు వాళ్ళకు సహాయం చేయాలంటే ప్రజలే ముందుకు రావాలి. ప్రజలతో అయితేనే ఆ ఊర్లో ఏం జరుగుతుందో ఆ ప్రజలకే తెలుస్తుంది. కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళు పలానా తప్పు జరుగుతుందని మాకు ధైర్యంగా చెప్పే వాళ్ళు ఉంటే ఇంకా ఈ సిరికొండ మండలంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకొని సస్యశ్యామలంగా సిరికొండ మండలాన్ని ఉంచుతామని సిరికొండ యంత్రాంగం తెలియపరుస్తుంది. సిరికొండ పోలీసు యంత్రాంగం తెలియపరుస్తుంది. ఇప్పటి వరకు సిరికొండ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎంతో ప్రజల సహాయంతో ఎన్నో కేసులను అదుపు చేసినాము. ఇదంతా ఇదంతా సిరికొండ ప్రజల గొప్పతనము. వాళ్ళు ఇచ్చిన సమాచారంతోనే చాలా వరకు కేసులు కంట్రోల్ అయినాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో తప్పుని తప్పుగా చూడాలి కానీ దాన్ని ఒప్పుగా చూడొద్దు. దయచేసి ఏది జరిగినా మన దృష్టికి తీసుకురండి. ఖచ్చితంగా మేము ఎల్లవేళలా ప్రజల కోసం పనిచేస్తాం. Thank you. కాకుండా మఫ్టీలో మా పోలీసు సిబ్బందిని అక్కడక్కడ ఏర్పాటు చేసినాము. ఎలాంటి నేరం జరిగినా కానీ మఫ్టీలో వచ్చి పట్టుకుంటారు. మద్యం తాగి బహిరంగ ప్రదేశాలలో గొడవలు జరిగినా కానీ మా పోలీసు సిబ్బంది వచ్చి పట్టుకుంటారు. ఖచ్చితంగా వాటిపై కఠిన చర్యలు తీసుకొని వాళ్ళను రిమాండ్ తరలిస్తాము. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎలాంటి తప్పుడు పనులు చేయకుండా మీ మీ పేరెంట్స్తో సంతోషంగా గడపండి. అట్లనే చాలామంది బర్త్డే జరుగుతుంటే ఇక్కడ చౌరస్తాలో, తెలంగాణ చౌరస్తాలో క్రాకర్స్ కేకులు కట్ చేసుకుంటున్నారు. మేము ఎన్నిసార్లు చెప్పినా అదే తంతు అయిపోతుంది. ఈసారి జరిగితే మాత్రం ఖచ్చితంగా కేసులు పెడతాము. మీ బర్త్డే అనేది మీ అమ్మ నాన్నతో జరుపుకోవాలా, మీ సిస్టర్తో, మీ అన్నదమ్ములతో జరుపుకోవాలి, అది కూడా ఇంట్లో జరుపుకోవాలి. మీరు సంతోషంగా ఉండాలనే మా ఆలోచన, సిరికొండ పోలీసు వారి ఆలోచన. ఆలోచన తగ్గ కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో బర్త్డే వేడుకలను మీ తల్లిదండ్రులు మీ తల్లిదండ్రులు మీ తల్లిదండ్రుల మధ్యలో జరుపుకోవాలని మా సిరికొండ పోలీసు యంత్రాంగం సూచిస్తుంది. Thank you. నమస్కారం. సిరికొండ ప్రజలకు, సిరికొండ యువతకు కొన్ని సూచనలు తెలియపరుస్తున్నాం. అందులో భాగంగా drunk and drive, open drinking, పేకాట, గాంజాయి, ఇసుక రవాణా ఇలాంటి కొన్ని చోట్ల జరుగుతున్నాయి. ఎట్టి పరిస్థితులు ఇవి ఆపే ప్రసక్తి లేదు. చాలామంది ఏం తెలుస్తుంది పోలీసు వాళ్ళకని అనుకుంటుర్రు. మేము మేము పకడ్బందీగా పక్క ప్లాన్తో మా సిబ్బందితో మఫ్టీలలో కానీ యూనిఫామ్లో కానీ ఎక్కడ చిన్న పక్క సమాచారంతో మేము పసిగడుతున్నాం. తల్లిదండ్రులకు కొన్ని సూచనలు ఇవ్వదలుచుకుంటున్నాను. పిల్లలు ఏ టైంకి వస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, వాళ్ళపై కంపల్సరీ తల్లిదండ్రుల బాధ్యత ఉంటుంది. వాళ్ళపై నిఘా పెంచాలి. మా ద్వారా మేము నిఘా ఉంచుతాము. కానీ మీరు కూడా ఇంట్లో వాళ్ళు ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు ఎటు వెళ్తున్నారు అనేది కొంచెం తెలుసుకుంటే రేపు పొద్దున్న మీకు కూడా చాలా హెల్ప్గా పనికొస్తుంది. ఎందుకంటే ఈరోజు యువతనే పెడదోవన పడుతుంది, బానిసలు అవుతున్నారు, మద్యానికి బానిసలై, గాంజాకి బానిసలై అనవసరంగా చెడిపోతున్నారు. తర్వాత పేరెంట్స్ బాధపడ్డా కానీ వాళ్ళు మన చేతుల్లోకి రావడం లేదు. కాబట్టి ముందే పసిగడితే, పిల్లల మీద నిఘా పెడితే ఎక్కువ శాతం మీకే తెలుస్తుంది. మీకు తెలిసినప్పుడు సీక్రెట్గా మా ఫోన్ చేసి మాకు మా సమాచారం ఇచ్చినతే ఖచ్చితంగా వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి చెడు మార్గం నుంచి విముక్తి చేస్తాము. అట్లనే బయట బహిరంగ ప్రదేశాల్లో మామిడి తోటల్లో కానీ రోడ్ల పైన కానీ ఓపెన్ డ్రింకింగ్గా మద్యం తాగుతున్నారని తెలిసింది. అట్టి వాటిని కూడా ఎన్నోసార్లు చెప్పినాము, అయినా వినలేదు. ఇప్పటి వరకు చాలామంది దాదాపు పద్నాలుగు మంది జైలుకు పంపించవలసి వచ్చింది. కాబట్టి మద్యం తాగి రోడ్ల మీద కానీ బైకులు నడపరాదు. అట్లనే మామిడి తోటల్లో కానీ ఎక్కడ కానీ మద్యం సేవించి ఇతరులకు ఇబ్బంది కలిగించరాదు. రైతులు ఎంతో కష్టపడి పంట పొలాలు వేసుకుంటే అక్కడ మద్యం తాగి వాళ్ళు ఈ బీర్ సీసాలు కానీ లిక్కర్ బాటిల్స్ కానీ పొలంలో వేస్తున్నారని మా దృష్టికి వచ్చింది. అలాంటి వారు పొలం కాడ ఎవరైనా మద్యం సాగించినా మాకు సమాచారం ఇవ్వండి, ఖచ్చితంగా వాళ్ళపై చర్యలు తీసుకుంటున్నాం. మా పేకాట కానీ నడవల పేకాట నడిపిస్తున్నారని చెప్పి పక్క సమాచారం మాకు వస్తుంది. అట్లాంటివి మనం జరిగితే మాత్రం రెండోసారి దొరికితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళను రిమాండ్ తరలిస్తాము. ఈ పై అధికారుల సూచనలు కూడా మేము పాటిస్తున్నాము. మా పై అధికారులు ఎప్పుడు నిఘా ఎలా వస్తుందో ఊహించుకొని మాకు కూడా సహాయపడుతారు. మా గౌరవనీయులు సిపి గారు ఉత్తర్వు మేరకు, మా సిఐ గారి సూచనల మేరకు పోలీస్ సిబ్బంది తగు సూచనలు ప్రజలకు తెలియపరుస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో మద్యం తాగి వాహనం నడపరాదు. అలాగే ఈరోజు సిరికొండ పోలీసు మీకోసం కష్టపడుతుంది. మీరు ఎలాంటి తప్పు తప్పు జరుగుతుందని తెలిస్తే ఖచ్చితంగా మా దగ్గరికి వచ్చి సాయం పొందండి. మేము ఏ రాత్రి అయినా కానీ మీకు ఆపద్బంధువులాగా మీకు హెల్ప్ చేస్తాము. పోలీస్ స్టేషన్కి వెళ్తే ఏం జరుగుతుందని ఆలోచన ఉండదు. మీకు అన్యాయం జరిగినప్పుడు ధైర్యంగా పోలీస్ స్టేషన్కి వచ్చి మీరు మా సహాయం తీసుకోవచ్చు. అమ్మాయిలు కూడా జాగ్రత్తగా, మీకు ఏదైనా రాంగ్ మెసేజ్ వచ్చినా, పోకిరి నుంచి ఎలాంటి బెదిరింపులు వచ్చినా మా దృష్టికి తీసుకురండి. మీ ఫ్యామిలీ తెలవకుండా కూడా మేము అలాంటి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తాము. ఎక్కడ అమ్మాయి పేరు కానీ ఎక్కడ బయట మేము ప్రచారం చేయము. మీరు ధైర్యంగా హండ్రెడ్ కాల్స్ యూజ్ చేసుకోవచ్చు. అట్లనే ఒకవేళ మీకు ఎవరి మీద నమ్మకం లేకపోతే ఏ పోలీస్ అధికారికి ఫోన్ చేసినా, నా డైరెక్ట్ నా నెంబర్కి ఫోన్ చేసినా వెంటనే మీకు రెస్పాండ్ అవుతాము. మా హెల్ప్ తీసుకోవాలని మేము సిరికొండ ప్రజలను కోరుతున్నాము. ఇప్పుడు కొంతకాలంగా చిన్నపిల్లలకు వాళ్ళ పేరెంట్స్ దగ్గర బండ్లు ఇస్తున్నారు, బైకులు ఇస్తున్నారు. ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకుంటలేదు. మేము ఇంతకుముందు ఆల్రెడీ కొంతమంది ఫ్యామిలీస్కి కౌన్సిలింగ్ ఇచ్చినాం. మైనర్ పిల్లలకు బైక్లు ఇస్తే మాత్రం ఖచ్చితంగా గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఫైన్ పడుతుంది. అలానే వాళ్ళ తల్లిదండ్రుల పైన కేసులు అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు పిల్లలకు, మైనర్ పిల్లలకు బైకులు ఇవ్వకండి. వాళ్ళకు ఏంటంటే వాళ్ళు ఎలా నడపాలో వాళ్ళకు సరిగ్గా అవగాహన ఉండలేదు. వాళ్ళు డ్రైవింగ్ చేయరు కాబట్టి డ్రైవింగ్ లైసెన్స్ ఉండదు, ఏముండదు. వాళ్ళు స్పీడ్గా పోయి ప్రమాదాలు గురి తెచ్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి పిల్లలకు ఎట్టి పరిస్థితుల్లో బైకులు ఇవ్వకండి. బైకులు ఇస్తే మాత్రం భారీ జరిమానా ఖచ్చితంగా చెల్లించబడుతుంది. కొంతమంది సైబర్ సైబర్ వాళ్ళ చేతుల్లో మోసపోతున్నారని తెలిసింది. వాళ్ళు కూడా ఎట్ ఎలాంటి భయానికి గురి కావద్దు. వెంటనే వన్ నైన్ త్రీ జీరోకు ఫోన్ చేసి మీరు అప్లికేషన్, మీరు పిటిషను, సారీ, మీరు వెంటనే ఫిర్యాదు చేసినట్టయితే మీ తక్షణమే మీ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు డ్రా చేసి ఆపేస్తారు. మాకు కూడా కాల్ చేసి అలాంటి దాని మీద మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము.